సార్, ఈ సీతంపేటలో ఈ రోడ్డు విస్తరణ పనులు ఎప్పటి నుంచి చేపట్టారు సార్? దానికి కారణం ఏమైంది?
గత 3 రోజుల నుంచి సీతంపేటలో రోడ్డు విస్తరణ పనులు చేపట్టామండి. ఎందుకంటే చాలా వరకు కట్టడాలన్నీ కూడా తారు రోడ్డు మీదకి వచ్చేసి ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది. రవాణా వ్యవస్థ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. లాస్ట్ ఇయర్ ఒక లారీ, ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలంలో నీళ్లు మొత్తం కూడా వీళ్ళు రోడ్డును ఆక్రమించడం వల్ల రోడ్డు మీద నుంచే పారుతున్నాయి. దానివల్ల ప్రజలు చాలా అసౌకర్యాలకు గురవుతున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏదైతే ఎంక్రోచ్మెంట్స్కు గురి చేశారో ఆ గురైన ఎంక్రోచ్మెంట్స్ మొత్తం కూడా తీసేసి ప్రస్తుతానికి కచ్చా డ్రైన్ తీస్తున్నాం. ఆ కచ్చా డ్రైన్ ద్వారా ఈ వర్షాకాలంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడాలనేదే మా ఉద్దేశం.
సార్, మరి ప్రజల నుంచి ఎటువంటి సహకారం ఉంటుంది సార్ దీనికి?
ప్రజల నుంచి మంచి సహకారం ఉంది, వాళ్ళ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళందరూ ముందుకొచ్చారు. ఎందుకంటే రోడ్డు మీద నీళ్లు పారటం వల్ల అందరికీ ఇబ్బంది అవుతుంది. అందువల్ల వాళ్ళందరూ పాజిటివ్గా ఉన్నారండి, ఇబ్బంది ఎక్కడ కూడా లేదు.
Thank you sir.